బ్యూటీ సేవలలో అత్యాధునిక సేవలతోటి పేరుగాంచిన జై స్టూడియో నాలుగో బ్రాంచ్ను సిరిపురం విఐపి రోడ్లోని ప్రారంభించింది. ఈ బ్రాంచ్ని ప్రముఖ సినీ తార హనీ రోజ్, ప్రముఖ మోడల్ మానస చౌదరి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ తార హనీ రోజ్ మాట్లాడుతూ, ప్రఖ్యాతిగాంచిన జే స్టూడియో ప్రారంభించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని, ఎంతో అధునాతనంగా అడ్వాన్స్ టెక్నాలజీతో కాస్మెటాలజీ సేవలు ఇస్తున్నారని, కొత్త బ్రాంచ్ ప్రారంభం సందర్భంగా ఎన్నో ఆఫర్లు ఇస్తున్నారని, అందరూ దీనిని వినియోగించుకోవాలని కోరారు. తాను నటించిన సినిమా మలయాళం, తెలుగులో విడుదల కాబోతోందని, తెలుగులో కూడా చాలా అవకాశాలు వస్తున్నాయని తెలిపారు. మేనేజింగ్ పార్ట్నర్ శ్రీకాంత్ మాట్లాడుతూ, తాము ఇప్పటి వరకు మూడు బ్రాంచెస్ ని ఏర్పాటు చేశామని, నాలుగో బ్రాంచ్ చాలా అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేశామని, దీనిలో cosmetology, bridal makeup, hair, Ayurveda సేవలు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జే స్టూడియో అధినేత జ్యోతి, రవి తదితరులు పాల్గొన్నారు.
Much. Yes, customers.
I wish them all the very best, their studio team, the whole team, all the very best and all the success in their future ventures. Thank you. Thank you so much.
ప్రజలందరికీ ఒక పెద్ద హాయ్. ఆహ్, నేను మానస, మీ బబుల్గమ్ ఆర్టిస్ట్‌ని. ఆహ్, ఫస్ట్‌లీ ఆహ్, జ్యోతి గారు అండ్ శ్రీకాంత్ గారికి ఒక పెద్ద హార్టీ కంగ్రాచ్యులేషన్స్. ఆహ్, ఇంత పెద్ద వెంచర్, అది ఫోర్త్ బ్రాంచ్ వైజాగ్‌లో అది స్టార్ట్ చేయడానికి. అండ్ సో ఆహ్, ఇది ఈ ప్లేస్‌లో not just hair, makeup అది ఒక్కటే కాకుండా they have started cosmetology and ayurvedic services and all that, which is a really nice thing. And ఇన్ని ఫ్లోర్స్ ఒక కాస్మెటాలజీ దీనికి, it's really nice venture. And I think ఇక్కడ గ్రూమ్ గ్రూమ్ అవ్వడానికి it's good experience to actually get groomed here. So yeah! ఆహ్, actually ఇక్కడ అందరికీ వచ్చినందుకు కూడా చాలా thanks. Thank you for the big media, I mean the the media to actually cover this also. Thank you so much.
J studio అంటే జే అంటే జ్యోతి, మా వైఫ్ దండి. ప్యాషన్తో స్టార్ట్ చేసాం టూ థౌజండ్ నైన్టీన్లో. సో ఈ స్టార్ట్ చేసిన జర్నీలోని మా యొక్క క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ అండ్ మా యొక్క ఎక్స్పర్ట్ స్టాఫ్ వల్ల మేము ఇలాగ ఫోర్త్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అవుతుందండి. అండ్ మా యూఎస్పి ఏంటంటే trained staff with we use branded products with good results వస్తాయండి. అదే కాకుండా మాకు జే స్టూడియోలో అస్థెటిక్స్ ఉంది అండ్ ఆయుర్వేద కూడా ఉంది. అంటే అన్నీ అండర్ వన్ రూఫ్ అన్నమాట, అంద అందరికీ మనకి అందుబాటులో ఉండేటట్టు. అండ్ మీ అలా గ్రో అవడానికి కారణం కూడా మా వెల్ విషర్స్ ఉన్నారు చాలామంది who have supported us, who has encouraged us, and thanks for everyone అండి. And mainly thanks for the media who are coming down over here, and thanks for Rosie ma'am and Chowdary ma'am for coming down and supporting us, ma'am.